వల్లప్ప. ఆ, ఇంకా వాకలు తిరుగు చల్లప్ప, తిరుగు తిరుగు తిమ్మప్ప, తిరగాలనే నరసప్ప. Very good. Dance వేస్తాండు, క్లైమాక్స్ మంచిగా ఉంది కదా. ఇప్పుడు చెప్పండి, చూడండి ఇప్పుడు అవి ఏమి అవేమి అవేమిటవి? ఏటమ్మా? మేఘాలు. ఏంటి మేఘాలు? అయితే మేఘాలు ఇప్పుడు ఏటి పడతాయి? ఇప్పుడు ఏం పడుతుంది? మేఘాలు. మేఘాల నుంచి ఏం పడుతుంది? వర్షం. వాన వర్షమా? వర్షమా వాన చెప్పండి ఒకసారి. వాన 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 వల్ల పన్నమని వాన వాన వర్షం. ఏంటి వర్షం? వర్షం పడుతుంది. వర్షం పడితే ఆ మబ్బులు ఉన్నాయి కదా ఆకాశంలో మబ్బులు, ఆ మబ్బులన్నీ చల్లగా ఈ గాలికి దబదబా. వర్షం ఎలా పడుతుంది? ఏ చప్పట్ల నుండి చెప్పండి, వర్షం ఎలా పడుతుంది? చప్పట్లతోని, చప్పట్లతో అందరూ ఒకసారి చప్పట్లు కొడతాం కదా వర్షం చప్పట్లు. ఎలాగా అందరూ ఒకసారి చెప్పాలి స్లోగా. మళ్ళీ కొంచెం స్టార్ట్ అవుద్ది, తర్వాత మళ్ళీ ఎక్కువ అవుద్ది, మళ్ళీ తర్వాత ఇంకా ఎక్కువ దబడ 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 పడిపోద్ది కదా, అవునా?
మళ్ళీ తగ్గిపోద్ది.
మళ్ళీ మళ్ళీ వెరీ గుడ్, మళ్ళీ తగ్గిపోద్ది, మళ్ళీ స్టార్టింగ్కి వచ్చేది. అంటే మెల్లగా పడుతుంది. స్టార్టింగ్ పడినప్పుడు చూడండి, ఇప్పుడు మెల్ల పడుతుందా? ఇప్పుడు మెల్లగా చినుకు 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 పడుతుంది. కొద్దిసేపు అయినప్పటికీ మళ్ళీ కొంచెం పెద్దగా పెద్దగా పడుతుంది. మళ్ళీ తర్వాత కొంచెం పెద్దగా పడుతుంది. ఇంకా తర్వాత ఇంకా ఎక్కువ, తర్వాత దబ్ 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 పడిపోయి మళ్ళీ మళ్ళీ అలా తక్కువ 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 తక్కువగా తగ్గుతుంది. Super super very. anganwadi Vidya, anganwadi Vidya, anganwadi Vidya, very good.